ప్రస్తుతం నవంబర్ నెల చివరి వారానికి వచ్చేసాం. డిసెంబర్, జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఎన్నికల నిర్వహణలో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకం. ఈ నేపథ్యంలో ఉద్యోగులను ప్రసన్నం చేసుకోవడానికి ప్రభుత్వం త్వరలోనే ఒక శుభవార్త చెప్పే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. ఈ తరుణంలో ఉద్యోగుల డిమాండ్లు, పీఆర్సీ పరిస్థితిని విశ్లేషిస్తున్నామండి. ఇక గతంలో ప్రభుత్వం ఒక డిఏ పెండింగ్లో ఉంది, బకాయి ఉన్న రెండు డిఏలు కలిపి ఇచ్చేస్తాం అని పత్రికల్లో ప్రకటించింది. జూలైలో ఒక డిఏ మంజూరు చేశారు. రెండవ డిఏ ఆరు నెలల తర్వాత అంటే జనవరిలో ఇస్తామని చెప్పారు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఆ పెండింగ్ డిఏ ఇప్పుడే ఇస్తారా లేదా అనేది అనుమానంగానే ఉంది. అసలు డిఏ అనేది ఇప్పుడు మ్యాటర్ కాదు, మాకు కావాల్సింది పీఆర్సీ. ఎందుకంటే పీఆర్సీ వస్తే పెండింగ్లో ఉన్న డిఏలన్నీ బేసిక్ పేలో మెర్జ్ అయిపోతాయి. కాబట్టి ఆటోమేటిక్గా డిఏలు వచ్చినట్టే లెక్క. అందుకే మా ఫస్ట్ టార్గెట్ పీఆర్సీ మాత్రమే అని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీ కమిటీ వేసి ఇప్పటికీ రెండేళ్లు దాటిపోయింది. జూలై రెండు వేల ఇరవై మూడులో కమిటీ వేశారు. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ కూడా గడిచిపోతుంది. అంటే ఇరవై ఎనిమిది నెలలు గడిచినా నివేదిక రాలేదు. ప్రభుత్వం వెంటనే కమిటీ నుండి నివేదికను తెప్పించుకోవాలి. ఉద్యోగ సంఘాల నాయకులను పిలిపించుకొని చర్చించి త్వర త్వరగా నిర్ణయం తీసుకోవాలి. ఎప్పుడూ లేటు చేయడమేనా, ఈసారైనా మా హక్కులను కాపాడండి అని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. అలాగే పీఆర్సీ అనేది ద్రవ్యోల్బణం పెరిగిన నిత్యావసర ధరల ఆధారంగా ఇవ్వాలి. గతంలో కమిటీ కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ మాత్రమే రికమెండ్ చేసింది. ఇక ఇప్పుడున్న కమిటీ కూడా ఐదు నుండి పది శాతం మధ్యలో రికమెండ్ చేసే అవకాశం ఉంది. కమిటీ ఎంత చెప్పినా ప్రభుత్వం మాత్రం మానవీయ కోణంలో ఆలోచించి ఇరవై శాతం నుండి ముప్పై శాతం మధ్యలో ఫిట్మెంట్ ఇవ్వాల్సింది. కేంద్ర ప్రభుత్వం అప్పుడే ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. అక్కడ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు నుండి రెండు పాయింట్ ఐదు మధ్య ఉండొచ్చు. వాళ్ళ కనీస వేతనం ఇప్పటికే యాభై వేలకు పైగానే ఉంటే మన రాష్ట్రంలో ముప్పై వేల దరిదాపుల్లో ఉంది. ఈ అంతరాన్ని తగ్గించాలంటే కనీసం ముప్పై శాతం ఫిట్మెంట్ అవసరం. అలాగే గత పీఆర్సీలో హెచ్ఆర్ఏ రేట్లను భారీగా తగ్గించడం ఉద్యోగులను తీవ్రంగా దెబ్బతీసింది. హైదరాబాద్ జీహెచ్ఎంసీలో ముప్పై నుండి ఇరవై నాలుగు శాతానికి తగ్గించారు. జిల్లా కేంద్రాల్లో ఇరవై నుంచి పదిహేడు శాతానికి తగ్గించారు. గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు నుంచి పదకొండు శాతానికి తగ్గించారు. ఇన్ని రకాల స్లాబులు తీసేసి కేవలం రెండు స్లాబులు పెట్టాలి. వాటిలో మొదటిది మున్సిపల్ కార్పొరేషన్లు, హైదరాబాద్ సిటీ, మిగిలిన ప్రాంతాలు గ్రామీణ, పట్టణ. తగ్గించిన హెచ్ఆర్ఏ శాతాన్ని తిరిగి పెంచాలి. అద్దెలు విపరీతంగా పెరిగిన ఈ రోజుల్లో పాత రేట్లు ఏమాత్రం సరిపోవడం లేదు. ఎన్నికల కోడ్ వచ్చేలోపు లేదా కనీసం ఈ ఏడాది చివరి నాటికైనా ప్రభుత్వం పీఆర్సీ నివేదికను బయటపెట్టి ఎరియర్స్, హెచ్ఆర్ఏ మరియు షిప్మెంట్పై ఒక స్పష్టమైన సానుకూలమైన ప్రకటన చేస్తుందని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాలు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నాయి.